నా పేరు కోడూరి విజయ్ కుమార్. నేను కవిత్వం, కథలు రాస్తూ ఉంటాను. డిసెంబర్ 19 నుంచి 29 వరకు జరగబోయే 37వ HyderabadBookFair మీరందరూ రావాలి. ఇప్పుడు తెలుగులో చాలా మంచి సాహిత్యం వస్తుంది. ముఖ్యంగా యువతరం చాలా చాలా శ్రద్ధతో, చాలా ఆసక్తితో మంచి కవిత్వం, కథలు రాస్తున్నారు. కొత్త ప్రచురణ సంస్థలు వచ్చాయి. సీరియస్ సాహిత్యం వైపు మళ్ళీ తెలుగు సాహిత్యం దృష్టి సారించింది. తప్పకుండా రండి. ఈ సోషల్ మీడియా, టీవీలు, ఓటీటీలు ఈ కాలంలో పుస్తకాల అవసరం ఎంత ఉంది అనేది మనందరికీ ఇప్పుడిప్పుడు అర్థమవుతోంది. కాబట్టి మీరందరూ తప్పకుండా ఈ బుక్ ఫెయిర్కి వచ్చి మీకు నచ్చిన పుస్తకాలు చాలా ఉంటాయి. ఆ సాహిత్యం చదవడం అంటే మన తెలుగు సమాజాన్ని అర్థం చేసుకోవడము, తెలుగు జీవితాన్ని అర్థం చేసుకోవడము, ఆ భాషను బతికించుకోవడం కూడా. కాబట్టి తప్పకుండా మీరందరూ పెద్ద సంఖ్యలో రండి, కుటుంబాలతో రండి, మీ ఇక్కడ పుస్తకాలు కొనండి, చదవండి. Thank you.